హాయ్ గైస్, మనం ఇప్పుడు makerbazar నుంచి ఏం ఆర్డర్ చేద్దాం చూద్దాం రండి. అయితే ఆర్డర్ చేసిన మీటర్ వైర్ రెండు వస్తాయి. మీటర్ వైర్లు పన్నెండు వైర్లు వస్తాయి. ఇది కూడా సేమ్ మీటర్ వైరే. మీటర్ ఉంటే మనకు నలభై రెండు రూపాయలు పడ్డది. మీటర్ ఈ వైర్ వచ్చి తొమ్మిది రూపాయలు పడ్డది. గైస్, ఇంకోటి వచ్చేసి చార్జర్ కేబుల్ ప్రొడక్టర్. నేను ఆల్రెడీ రెండు యూజ్ చేసేసుకున్న. ఫోర్ వచ్చేసినాయి, పంతొమ్మిది రూపాయలు పడ్డది. ప్లాస్టిక్ పుల్లి, నేను ఇవి చిన్న సైజ్ అనుకున్నా కానీ పెద్ద సైజ్ వచ్చేసినాయి. ఇవి టెన్ పుల్లీస్ ఆర్డర్ చేసిన, ఒక నైన్ రూపీస్ పడ్డది. గైస్, ఏదైనా ప్రాజెక్ట్ చేయడానికి వీల్స్ ఆర్డర్ చేసిన, ఇది ఒక్కొక్కటి వచ్చేసి ట్వెల్వ్ రూపీస్ పడ్డది. మొత్తం ten pieces one twenty rupees అయినాయి. డిసి మోటార్ కంట్రోలర్, ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్ పడ్డది. మనం drone చేద్దామని చెప్పేసి ఆ, చిన్న డిసి మోటార్ పట్టుకొచ్చిన చిన్నవి, ప్లస్ దాన్ని పంకలు వచ్చేసినాయి. ఇవి వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ పడ్డది. పంకలు కూడా ఆర్డర్ చేసిన సేమ్ ఇవి ఫైవ్ రూపీస్ కూడా పడ్డది, ట్వంటీ ట్వంటీ రూపీస్ పడ్డది. ఇంత గైస్, ప్లీజ్ do subscribe.